స్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దూరదృష్టితో ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థులకు ఉజ్వలమైన భవిష్యత్తుని ఇవ్వాలన్న మంచి సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొచ్చి అందుకు కావలసిన నిధులను మంజూరు చేసి దాదాపుగా చాలా కాలేజీలు పూర్తి చేసి అందులో ఐదు కాలేజీలు ఇప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు కూడా తక్కిన పన్నెండు కాలేజీల్లో కొన్ని కాలేజీలకు చంద్రబాబు నాయుడు గారు మాకు సీట్లు వద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాయడం ఇప్పుడు కొత్త పాఠం మళ్ళా చంద్రబాబు నాయుడు గారు తక్కిన మిగతా పన్నెండు కాలేజీలకు కూడా ప్రైవేటు పరం చేసేదాని కోసం పీపీపి విధానాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో మెడికల్ కాలేజీలు ధారా చేసేదానికి శ్రీకారం చుట్టినాడు దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది ప్రారంభ దశ నుంచి కారణం మేము మొదలుపెట్టిన ఈ యజ్ఞం ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థుల ఉజ్వల భవిష్యత్ కోసం బడుగు బలహీన వర్గాల వారు కూడా తక్కువ ఫీజులతో తక్కువ వ్యయంతో డాక్టర్లుగా కావాలా అనేది ఒకటి దానితో పాటు సమానమైనటువంటి ఉద్దేశము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయగలిగితే గన విద్యార్థిని విద్యార్థులకు చదువుకునేదానికి సౌలభ్యమే కాకుండా ఆ ప్రాంతంలో సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులోకి వస్తే ఆ జిల్లాలో ఉండబడిన పేదవారి అందరికీ కూడా ఉచితంగా వైద్యం అన్ని సదుపాయాలతో సౌకర్యాలతో అందుతుంది ఒకవైపు వైద్యాన్ని ప్రజలకు అందించడం ప్రాణాన్ని కాపాడడం ఆరోగ్యాన్ని కాపాడడం మరొక వైపు పేద విద్యార్థిని విద్యార్థులు ఉన్నత విద్యల వైపు తీసుకుని ఉజ్వలమైన భవిష్యత్తును అందించడం ఇది జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఈ సంకల్పాన్ని రాష్ట్ర ప్రజలందరూ స్వాగతించినారు అందరూ హర్షించినారు చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఏ ఒక్కరోజు కూడా ఒక్క మెడికల్ కాలేజీ కూడా శాంక్షన్ తీసుకురాలే ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఆయన కట్టలే అసలు సిగ్గుపడాల నేను నలభై సంవత్సరాలు రాజకీయాల్లో కొనసాగినాను నేను నాలుగు సార్లు సీఎం అయినాను ఇన్ని సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీ నాయకులుగా నేను చెప్పి చెప్పుకునేటప్పుడు ఆ అన్ని సంవత్సరాల్లో నేను ఇదిగో ఇది సాధించినానని చెప్పుకుంటే బాగుంటుంది ఇదిగో నేను ఈ ప్రజలకు ఇది ఇచ్చినాను అంటే బాగుంటుంది నేను ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి గుండా చెప్పుకోవడం వలన ఏమి లాభం తాటి చెట్టు పెరిగిటి అది ఏమైనా ఉపయోగమా దానివల్ల ఉపయోగం లేదు అందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రప్రథమ నుంచి దీన్ని వ్యతిరేకిస్తున్నారు మేము మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేదానికి పూర్తిగా వ్యతిరేకము అంగీకరించము మేము ప్రజల్లోకి చైతన్య మందులు తీసేదానికి ఈ కార్యక్రమాన్ని తీసుకుపోతాము అనేక నిరసన కార్యక్రమాలను వ్యక్తపరుస్తాము ఉద్యమాల వైపు కూడా ప్రయాణం చేస్తాము చిట్ట చివరకు ఎవరైనా ఈరోజు పీపీపీ విధానంలో ముందుకు వచ్చి ప్రైవేటు వ్యక్తులు టెండర్ వేసి తీసుకొని మెడికల్ కాలేజీలు కట్టే కార్యక్రమానికి వస్తే రేపు మేం దేవుని దయవలన ప్రజల ఆశీస్సుల చేత ప్రభుత్వం లేకొస్తే తిరిగి మళ్ళా మెడికల్ కాలేజీలను వెనక్కి తీసుకొని ప్రభుత్వం చేతిలోనే ద్వారా అంటే ప్రజల ఆస్తిని ప్రజల చేతిలోనే పెడతాము పేద విద్యార్థిని విద్యార్థులకు అధిక భారం అవుతుంది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులు కదా నడపగలిగితే గన అధికమైన ఫీజులు కట్టాల్సి వస్తుంది అది కష్టమవుతుంది అందుకు వెనక్కి తీసుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పినారు ఈ నిరసన కార్యక్రమంలో ఈ మెడికల్ కాలేజీలను పేద విద్యార్థిని విద్యార్థుల చేతుల్లోనే ఉంచడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ బాటలో భాగంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని మీ ముందుకు తీసుకొచ్చింది అంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రములో కోటి మంది వ్యక్తుల చేత సంతకాలను ఆమోద ముద్రను తీసుకొని గవర్నర్ గారికి అందజేసి ఇదిగోనయ్యా ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు ఈ ఐదు కోట్ల మంది ఓటర్లలో దాదాపుగా ఒక కోటి మంది కోటి ఇరవై లక్షల మంది ఇల్లు ఉన్నాయి ఇన్ని ఒక కోటి మంది కోటి ఇరవై లక్షలు ఇల్లు కలిగిన ఈ రాష్ట్రంలో కోటి మంది సంతకాలు చేసి మేము ప్రైవేటు కాలేజీలను వరం చేయడం మెడికల్ కాలేజీను వ్యతిరేకిస్తున్నాము మాకు ప్రభుత్వం చేతిలోనే మెడికల్ కాలేజీలు ఉండాలా ఇది మా ఆస్తి మా అధీనంలోనే ఉండాలా అని చెప్పి కోటి మంది మద్దతు ఈ కార్యక్రమానికి కాబట్టి గవర్నర్ గారు జోక్యం చేసుకోండి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు లేఖ రాయండి దీన్ని ఆపండి ప్రజల ఆస్తిని కాపాడండి పేద విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేయాలన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సంకల్పానికి గండి కొట్టి వారి భవిష్యత్తును అంధకారం చేసే దిశగా చంద్రబాబు నాయుడు తీసుకుపోతూ ఉన్నాడు కాబట్టి ఇదిగో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినామని చెప్పడమే దీని ఉద్దేశం అందుకే ఈరోజు ప్రదుటూలో కూడా కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించినాం ఈరోజు శివాలయం సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఒక ఒకరోజైనా రెండు రోజులైనా వారం రోజులైనా ఇక్కడ యువజన విభాగంలోనూ విద్యార్థి విభాగంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువజన విభాగం విద్యార్థి విభాగం వీరిద్దరి ఆధ్వర్యంలోనే ఇక్కడ శివాలయం సెంటర్లో ఒకటి రోజు రేపు మున్సిపల్ పార్కు దగ్గర అంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర మరొక సెంటర్ స్టార్ట్ చేస్తాం అక్కడ కూడా ఇక్కడనే పుస్తకాలు ఏర్పాటు చేసి కావాల్సిన రోజులు ఈ యువజన విభాగంలోనూ విద్యార్థి విభాగంతోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం ఇంతే కాకుండా ప్రతి వార్డు నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ఈ సంతకాల ఉద్యమంలో భాగస్థులు అందరూ కావాలి కాబట్టి వాస్తవ సత్యం అందరికీ తెలియాలి కాబట్టి ఈ ప్రొద్దు నియోజకవర్గంలో నేను కూడా కొత్తగా ఆలోచన చేసి యాభై వేల సంతకాలు కలిగినటువంటి పుస్తకాలు రెండు వందలతో ఉంటాయి ఇటువంటి పుస్తకాలను ప్రతి వార్డుకు కౌన్సిలర్ కానీ ఇన్ఛార్జి కానీ ఒక్కొక్క వార్డుకు మూడు నాలుగే పుస్తకాలు అంటే ఆరు వందలు ఎనిమిది వందల సంతకాలను సేకరించేదాని కోసమని ఇంటింటికి పోయి ఆ వార్డు కౌన్సిలర్ ఇంటింటికి పుస్తకం తీసుకుపోయి ఇందులో రెండు వందల సంతకాలు ఉంటాయి ప్రతి ఇంటికి పోయి ఆ ఇంట్లో కూర్చొని ఇదిగోనమ్మ విషయం ఇది చంద్రబాబు నాయుడు గారు మన పిల్లల భవిష్యత్తుకు మోకాలు అడ్డుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మంచి ఉద్దేశంతో మెడికల్ కాలేజ్ తీసుకొస్తే ప్రైవేటు పరం చేస్తున్నాడు మీ పిల్లలు ఉంటారు మా పిల్లలు ఉంటారు రాష్ట్రంలో అందరి పిల్లలు ఉంటారు కాబట్టి ఇది ప్రజల ఆస్తి ప్రజల చేతిలోనే ఉండాలా ప్రైవేటు పరం అయితే మన పిల్లల ఫీజులు కట్టడానికి బరువు అనే విషయాన్ని ప్రజలకు తెలియజేసి ఆ ఇంట్లో ఐదు నిమిషాలు కూర్చొని మాట్లాడి వాళ్ళతో సమ్మతమైతే సంతకం తీసుకోవాల ఆ సంతకం కూడా ఇక్కడ అంతా చదువుతారు వాళ్ళ వాళ్ళ సొంత దస్తూరితోనే ఇక్కడ వాళ్ళు సంతకం పెడతారు ఇది నాకు సమ్మతం అని చెప్పి వారి పేరు రాస్తారు వారి జిల్లా రాస్తారు వారి గ్రామం కానీ పట్టణం కానీ రాస్తారు వారి మొబైల్ నెంబర్ రాస్తారు సంతకం పెడతారు ఇట్లా ప్రతి వార్డుకు ఒక మూడేసి నాలుగేసి పుస్తకాలు అంటే ఆరు వందలు ఎనిమిది వందల ఇటువంటి పేపర్లను సంతకాలు పెట్టేదాన్ని పంపిస్తాం నలభై ఒక్క వార్డు ఉన్నాయి కనీసం అంటే నలభై ఒక్క వార్డులకు నాలుగు లక్షల తోరకు ఇరవై ఐదు వేల సంతకాలు సేకరిస్తాం గ్రామీణ ప్రాంతాలు రాజుపాల మండలానికి ఒక ఐదు వేల సంతకాలకు అక్కడికి పంపిస్తాం ఒక పది పదహైదు వేల సంతకాలను ప్రొద్దుటూరు రూరల్కు పంపిస్తాం మరొక పది ఇరవై వేల సంతకాలు ఇక్కడ టౌన్లలో నిలబెట్టి యువజన విద్యార్థి విభాగంలో సేకరిస్తాం అంటే మా అంచనా యాభై నుంచి డెబ్బై వేల సంతకాలను ఈ నియోజకవర్గంలో సేకరిస్తాం రెండు వే రెండు లక్షల యాభై వేల ఓట్లు కలిగినటువంటి ఈ నియోజకవర్గంలో డెబ్బై వేల సంతకాలను ప్రజలను మద్దతు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇదంతా కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి సదుద్దేశాన్ని మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన పడే ఆరాటాన్ని తపనను మీరు గమనించాలని చెప్పి చంద్రబాబు నాయుడు చేస్తాండే ఈ దాష్టికలాన్ని ఈ దుర్మార్గాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పి ఇందుకు ఈ ప్రజా ఉద్యమానికి కోటి సంతకాల సేకరణకు మీరు పూర్తిగా సహకరించాలని కోరుకుంటూ ఈ ప్రొద్దు నియోజకవర్గానికి సంబంధించిన కోటి సంతకాల ఉద్యమంలో మొదటి సంతకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేగా అధికార ప్రతినిధిగా ప్రస్తుత ఇన్ఛార్జిగా ఈ మూడు పదవుల కంటే బాధ్యతల కంటే ప్రధానమైన బాధ్యతగానే సంతకం పెడతాను ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటరుగా నా బిడ్డలుగా ఈ ఊర్లో ఉండే బిడ్డలను నా బిడ్డలుగా భావిస్తాను కాబట్టి నా నియోజకవర్గ బిడ్డల భవిష్యత్తును బాగుండాలని కోరుకునే ఓ తండ్రిగా తొలి సంతకం చేస్తా ఉన్నా అబ్బాయి నా దృష్టిలో ఒక బఫూన్ ఒక బఫూన్ బఫూన్ మాట్లాడే మాటలకు ఎప్పుడైనా కానీ ఏదో విదూషకుడు మాట్లాడితే బఫూన్ మాట్లాడితే కామెడీగా తీసుకుంటాం కాసేపు నవ్వుకుంటాం ఆ నుంచి నాలుగు అడుగులు ముందుకు పోతే మర్చిపోతాం ఆ పిల్లోని వ్యాఖ్యలు కూడా నా దృష్టిలో అంతే